ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై 28వ తేదీ సోమవారం thularasi వారికి ఎదురు దెబ్బ తగలబోతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మరి ఇంతకీ జూలై 28వ తేదీ సోమవారం నాడు తులరాశిలో జన్మించిన వ్యక్తులకు ఏ విధంగా ఎదురు దెబ్బ తగలబోతుంది, మీకు ఎదురు కాబోతున్నటువంటి సంఘటనలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా మీకు జూలై 8వ తేదీన రాబోతున్న శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా వెంటనే ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారి జీవితంలో గ్రహాల సంచారం కారణంగా రాబోయే రోజుల్లో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారుల పరిస్థితి బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులు పై అధికారుల నుంచి ఈ సమయంలో కొన్ని అనుకోని సంఘటనలు ఎదుర్కోవడం జరుగుతుంది. వాటిని మీరు ధైర్యంగా ఫేస్ చేయగలిగితే మీకు రాబోయే రోజుల్లో ఫ్యూచర్ చాలా బాగుంటుంది. ఇక అదే విధంగా కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. కొత్త ఉద్యోగానికి మారాలి అనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే అవకాశం ఉంటుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దీంతో ధనపరంగా మీకు ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ లైఫ్లో మీరు ఇప్పటి వరకు ఏ ఏ విషయాలకైతే కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఏ విధంగా ఉండాలని అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తి కాబోతున్నాయి. మీకు అన్ని విధాలు కూడా అనుకూలమైన సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీ జీవితం పూర్తి స్థాయిలో మారబోతూ ఉంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. గతంలో మీకు సంబంధించిన మధ్యలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారు thularasi వారు. అంతేకాదండి, కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేయడం జరుగుతుంది. మంచి అభివృద్ధిని చూస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా thularasi వారికి లాభాలు రావడం జరుగుతుంది. ఇదంతా కూడా మీరు పడుతున్న కష్టానికి తగిన విధంగా జరగబోతుందండి. మీరు పడుతున్న కష్టం, గ్రహ బలం, అదేవిధంగా మీకు ఈ సమయంలో గోచర పరంగా కూడా చక్కగా మీకు మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నా కూడా మీరు పడే కష్టం మిమ్మల్ని పైకి తీసుకురాబోతుంది. ఇక మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీదే అవుతుంది అంటున్నారు జ్యోతిష్య పండితులు. ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వారికి మాత్రమే లైఫ్ అనేది బాగుంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా thularasi వారిని రాబోయే రోజుల్లో అదృష్టయోగం వరించబోతుంది. కష్టపడ్డ వ్యక్తులకు మాత్రమే గుర్తుపెట్టుకుని, అందరికీ కాదండి. ఈ యొక్క అదృష్ట యోగం వల్ల మీ తలరాత అనేది మారబోతుంది. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా రాబోయే రోజుల్లో మీ యొక్క పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. ఈ సమయంలో మీరు అకస్మాత్తుగా ధనాన్ని పొందే అవకాశం ఉంటుంది. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయాన్ని సాధిస్తారు. ఈ యొక్క రాశివారు ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్తారు. మీ యొక్క జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అసలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా లక్ష్యం దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు ఈ యొక్క thularasi వారు. ఇకపోతే జూలై 28వ తేదీ సోమవారం thularasi వారికి ఎవరైతే భాగస్వామ్య వ్యాపారం చేస్తారో వారికి ఎదురు దెబ్బ అనేది తగలబోతుందండి. కాబట్టి వ్యాపారస్తులు, అది కూడా భాగస్వామ్య వ్యాపారస్తులు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో మీకు నష్టాలు గోచరిస్తూ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి thularasi వారు. కాబట్టి ఈ సమయంలో మీరు ప్రతిసారి కూడా మీరు ఎటువంటి స్టెప్ తీసుకున్నా కూడా ఈ యొక్క భాగస్వామ్య వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే నష్టాలను చవిచూసే పరిస్థితులు ఎదురొస్తాయి. కాబట్టి thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలండి. భాగస్వామ్య వ్యాపారస్తులు అయితే మీ యొక్క పార్ట్నర్స్తో వీలైనంత వరకు దూరంగా ఉండి ఆ యొక్క వ్యక్తులు అంటే భాగస్వామ్య వ్యాపారం ఏదైతే ఉంటుందో దాని నుంచి మీరు బయటకు వచ్చేస్తే మీకే మేలు జరుగుతుంది. లేదంటే ఆ యొక్క వ్యక్తులను బయటకు వెళ్ళగొడితేనే మీకు రాబోయే రోజుల్లో లాభాలు వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. సో చూసారు కదా thularasi వారు, జూలై 28వ తేదీ సోమవారం మీరు మీకు ఏ విధంగా ఎదురుదెబ్బ తగలబోతుంది, దాని నుంచి తప్పించుకోవాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటి ఎన్నో విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది thularasi వారు? నచ్చిందని అనుకుంటున్నాం. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.